ఎక్కడున్నాం మనం? వాటర్.
ఎంత భయమో.
వస్తుంది ట్రైను, అలా వస్తుంది ట్రైన్.
Hi everyone, welcome to my channel Bhagya's Srujana Vedika. ఈ వీడియో వచ్చేసి మేము Vijayawada అయితే వెళ్ళాము KanakaDurgamma తల్లి దర్శనం కోసమని. సో అది ఒక మెమరబుల్గా ఉంటుంది అనేసి ఒక చిన్న వ్లాగ్ లాగా అయితే నేను షేర్ చేస్తున్నాను. అయితే మేము చాలాసార్లు ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే అనుకున్నాము Vijayawada వెళ్దాము దర్శనం కోసం అనేసి. బట్ ఎన్నిసార్లు అనుకున్నా సరే ఏదొక్క ఆటంకము అంటూ ఉంటారు కదా, పిలుపు రాందే మనం వెళ్ళలేము అనేసి. మనం అనుకుంటే మాత్రం సరిపోదు వెళ్ళాలి అనేసి, పిలుపు రావాలి, అప్పుడు మాత్రమే వెళ్ళగలము. సో మాకైతే అలానే అనిపించింది. ఇంకా ఎలాగోలాగా ఈసారి మాత్రం కుదిరింది వెళ్ళడానికి. ధ్రువ్ని అయితే ఆల్రెడీ స్కూల్కి పంపించేశాము. బట్ సడన్గా ఇంకా కుదిరింది కదా వెళ్దాము అని అనుకొని ఇంకా ధ్రువ్ని అయితే అక్కడి నుంచే స్కూల్ నుంచే డైరెక్ట్గా అయితే మేము తీసుకెళ్ళిపోయాము. కనీసం రిజర్వేషన్ కానీ ఏమీ లేదు. ఎలానా కాజీపేట నుండి Vijayawada కి ఒక ఫోర్ అవర్స్ అలా జర్నీ ఉంటుంది కాబట్టి పర్లేదులే అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోవచ్చులే అనేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో జనరల్లోనే వెళ్దాము ఎలాగోలాగా అనుకున్నాము. బట్ షాక్ అయిపోయాము, జనరల్ ఎంత బాగుందో, చాలా ఖాళీగా ఉంది జనరల్ అయితే. సో కొత్త కంపార్ట్మెంట్ గల చాలా చాలా బాగుందన్నమాట. సో సెకండ్ ఏసీలా అనిపించింది మాకైతే. అసలు జనాలే లేరు ఎక్కువగా. మీరు చూస్తే కిందన సీట్స్ కూడా ఎంత ఖాళీగా ఉన్నాయి చూడండి. ఏదైనా లక్కీ అనమాట. సో ధ్రువ్ అయితే ఫస్ట్ టైం ఈ జనరల్లో ఎక్కడం, బట్ అంత ఖాళీగా మేమైతే వెళ్ళాము. చాలా లక్కీ అనిపించింది మాకైతే. ఎక్కడ అలసిపోకుండా ఇబ్బంది పడకుండా మంచిగా వెళ్ళాము. సో నేనైతే లంచ్ అయితే పట్టుకొని వెళ్ళిపోయాము, ఎందుకంటే లెవెన్ ఓ క్లాక్ ఆ టైంకే ట్రైన్ అనమాట. ఇంకా ఎలానా లంచ్ టైమే కదా అనేసి నేనైతే పప్పు వండాను. సో అలా అయితే బాక్స్ పట్టుకొని వెళ్ళిపోయాము. సో త్రీ ఫిఫ్టీన్ ఆ టైంకి అలా అయితే మేము Vijayawada అయితే రీచ్ అయిపోయాము. సో ఇంకా అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత మనకి వెయిటింగ్ హాల్స్ అవి ఉంటాయి కదా, సో అక్కడ ఫ్రెష్ అయిపోయామన్నమాట. మనం కావాలి అని అంటే డైరెక్ట్గా కాజీపేట నుండి రెడీ అయ్యి వెళ్ళొచ్చు. బట్ ఫోర్ అవర్స్ జర్నీ కదా, అలసిపోయి ఉంటాము. డైరెక్ట్గా ఇంకా టెంపుల్లోకి ఏం వెళ్తాంలే అనేసి ఇంకా ఫ్రెష్ అయ్యి అయితే వెళ్ళామన్నమాట.
సో ఈవినింగ్ టైం వల్ల చాలా బాగుంది. ఇంకైతే ఒక వన్ అవర్ అలా పట్టింది. సో ఇంకా ధ్రువ్ని రెడీ చేసి ఇంకా మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి మంచిగా ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా స్టేషన్ నుండి డైరెక్ట్గా ఆటోకి అయితే వెళ్ళిపోయాము. మేమైతే అనుకున్నాము ఒకవేళ Vijayawada కానీ వెళ్తే ఈవినింగ్ టైంలోనే అక్కడికి వెళ్ళాలి.
జై దుర్గాదేవి చెప్పు.
సో ఈవినింగ్ టైం దర్శనంకే వెళ్ళాలి, అప్పుడు మనకి కృష్ణానది చూడడానికి కూడా బాగుంటుంది కదా, సన్సెట్ టైం చాలా చాలా బాగుంటుంది
జై దుర్గా మాతాకి.
వాటర్
కదా ఆ రేస్ అవి పడుతూ. సో ఆ టైంలోనే వెళ్ళాలి అని అనుకున్నాము.
బీచా?
అవును కదా,
లక్కీగా ఆ టైంకే వెళ్ళామన్నమాట. మా ధ్రువ అయితే ఆ బీచ్ బీచ్ అనుకుని ఫుల్ హ్యాపీ అయిపోయాడు వాటర్ని చూసి.
బ్యారేజ్ అంటారు. బ్యారేజ్ బ్యారేజ్ నాన్న, బ్యారేజ్ అంటే బీచ్ కాదు, బ్యారేజ్ అంటే
అమరావతి.
మేము Vijayawada పెళ్ళైన కొత్తలో వెళ్ళాము టూ థౌజండ్ నైన్టీన్లో. మళ్ళీ ఇదే వెళ్ళడం, ధ్రువ్తో ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. సో మధ్యలో ఎప్పుడూ వెళ్ళలేదు, మాకు అంతగా తెలియలేదు.
అయ్యో
వస్తుంది వస్తుంది.
లిఫ్ట్ మీదే వెళ్ళాము. సో అలా వెళ్ళిపోతే సరిపోతుంది అని అనుకున్నాము. బట్ ఆటో అతను అప్పటికీ అడిగారు, కొండ మీదకి వెళ్తారా డైరెక్ట్గా అనేసి. ఎందుకు లిఫ్ట్ ఉంటుంది కదా వెళ్ళిపోతే సరిపోతుంది కదా అని అనుకున్నాము, ఏమీ ఆలోచించలేదు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత అనిపించింది డైరెక్ట్గా అలా కొండ మీదకి వెళ్ళి ఉంటే బాగుండు కదా, అన్నీ చూడడానికి చాలా చాలా బాగుంటుంది. ఇలా వెళ్తే మనకి డైరెక్ట్గా అపార్ట్మెంట్లో నుంచి గుడికి వెళ్ళినట్టే అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ అంత మంచిగా అనిపించదు. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు బాగుంటుంది కానీ వెళ్ళే దారి అంత మంచిగా అనిపించలేదు. ఏదైనా సౌ మరీ సౌకర్యంగా ఉంటే దేవుడి దగ్గరికి వెళ్ళినట్టు అని అనిపించదేమో.
బావి పాత కూడా అనుకుంటా కదా బావా, నీకు తెలుసా బావ దీని హిస్టరీ?
మేమైతే ఇంకా ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మేము లిఫ్ట్లో కూడా వెళ్ళలేదు. అపార్ట్మెంట్ ఉంటుంది కదా, సో సెవెన్ టు ఎయిట్ ఉంటాయి కదా. సో మొత్తం కూడా నేను బావ ధ్రువ్ మాత్రమే ఉన్నాము. ముగ్గురమే పిచ్చోళ్ళ నడుచుకుని వెళ్ళాము. కనీసం అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, సో చెక్ చేసే వాళ్ళు వాళ్ళు వాళ్ళైనా చెప్పలేదు ఎందుకు ఇలా వెళ్తున్నారు, డైరెక్ట్గా లిఫ్ట్ మీద వెళ్ళొచ్చు కదా అని కూడా అనలేదు. వాళ్ళు అలానే పంపించారు, మేము అలానే పిచ్చోళ్ళ వెళ్ళాము. అచ్చా అనవసరంగా ఇలా వెళ్ళాము అని అనిపించింది. కనీసం మెట్ గుడికి వెళ్ళే మెట్లు ఉంటాయి కదా, సో కొండకి వెళ్ళే మెట్లు, ఆ మెట్లు వెళ్ళినా బాగుండు కదా అని అనిపించింది. ఇంకా కానీ మీదకి వెళ్ళినప్పుడు మాత్రం దర్శనం చాలా బాగా జరిగింది.
చాలా ఖాళీగా ఉంది. ఇప్పుడు అంతా వెళ్ళే వాళ్ళు ఎవరు ఉండరు కదా అంతా. దసరా టైంలో అయితే ఎక్కువ రష్ ఉంటుంది కానీ సో మేమైతే ఫ్రీ దర్శనంకి వెళ్ళాము.
ధ్రువ తిరుగు
చాలాసేపు ఉన్నాము అమ్మవారి ముందైతే, చాలా బాగా అనిపించింది. అలానే అక్కడ మేము ఫోన్స్ అయ్యి అలౌడ్ ఉండవు కదా, మీద కొండ మీద నుంచి వెళ్తే ఫోన్స్ అలౌడ్ ఉంటుంది బయట వరకు. అయితే ఒకళ్ళు అడిగారు అనమాట నన్ను ఫోటో తీయమని.
చూపించు.
అప్పుడు వాళ్ళకి ఫోటో తీసిన తర్వాత నేను అడిగాను, మాకు ఒక ఫోటో తీస్తారా, మాకు పంపించండి మళ్ళీ అనేసి.
ఎవరు కొన్నారు?
అప్పుడు వాళ్ళు నాకు పంపించారు. ఏదైనా గుర్తుగా ఉంటుంది కదా, ధ్రువ్తో ఫస్ట్ టైం వెళ్ళడం కదా, సో వాడికి ఒక జ్ఞాపకంగా ఉంటుంది అనేసి ఇంకైతే తీసుకున్నాము. కొన్నిసార్లు అలాగే అప్పుడప్పుడు అడుగుతూ ఉండాలి ఎవరొకరిని కొద్ది కొద్దిగా ఏదో ఒక హెల్ప్ అనేసి అనిపించింది. అయితే ఇంకా కిందకు వచ్చిన తర్వాత మేమైతే బ్యారేజ్ అంతా కాసేపు చూసుకొని ఇంకైతే మా రిలేటివ్స్ ఉన్నారు, సో అక్కడికైతే వెళ్ళాల్సి ఉంది.
కూర్చుందాం రా.
సో కాసేపు అయితే ఇలాగ బ్యారేజ్ దగ్గర అయితే కాసేపు కూర్చున్నాము. ఇక్కడ మేము కూర్చున్న దగ్గర చాలా మంది వచ్చి నంద్యాల ఎటు సైడ్, నంద్యాల ఎటు సైడ్ అని అడుగుతున్నారు. మాకే తెలీదు, మేము కూడా కొత్తే కదా. మా దగ్గర కరెక్ట్గా మా దగ్గరికి వచ్చి ఇద్దరు ముగ్గురు అడిగారు అనమాట. ఇంకా మధ్యలో అయితే ఇలా మూరీ మిక్చర్ అయితే తీసుకున్నాము. చాలా కారంగా ఉంది, ధ్రువ అయినా తినేస్తున్నాడు. అదే అన్నం పెడితే మాత్రం కారం అని తిండు. ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇక్కడే మనకి అమ్మవారి టెంపుల్ అక్కడే ఉంది కదా, సో కరెక్ట్గా టర్నింగ్ పాయింట్ అది కూడా, అందువల్ల బాగా రష్ ఉంది.
చేపలే ధ్రువబాబు.
మేమైతే ఇంకా బ్యారేజ్ అయితే బ్యారేజ్కి అవతల సైడ్ వెళ్ళాలి మేము. సో మా రిలేటివ్స్ వాళ్ళ ఇల్లు అటు సైడే ఉంటుంది. మేమైతే ఆటో ఎక్కేసాము. ఆ బ్యారేజ్ అంతా నడవలేక అప్పటికే చాలా నీరసంగా ఉంది అనేసి. అయితే ఇక్కడ ఫిష్ మార్కెట్ ఉంది.
అది నడిచే కన్నా ఇలాగే బాగుంటది.
నేను మార్నింగ్ కూడా మేము మళ్ళీ వచ్చాము.
ఇక్కడ నుంచి చూసావా?
ఇదంతా కనిపిస్తుంది కదా లైటింగ్స్ కింద, అక్కడైతే చేపలు పడుతున్నారు. చాలా బాగా అనిపించింది. వాటర్ ఎక్కువ లేవన్నమాట, సో ఫ్లో కూడా చాలా తక్కువ ఉంది. అక్కడే ఫిష్ మార్కెట్ కూడా ఉందన్నమాట. ఇంకా మేము ఈ వ్యూ చాలా బాగుంది. బ్యారేజ్ అటు సైడ్ కన్నా బ్యారేజ్కి ఇవతల సైడ్ లైటింగ్స్ కనిపిస్తూ చాలా చాలా బాగా కనిపించింది. ఫుల్గా లైట్స్ పెట్టారు కదా. ఇంకా మేమైతే అవన్నీ నెమ్మదిగా చూసుకొని ఇలాగా మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. సో వాళ్ళ పిల్లలతో ధ్రువ్ అయితే ఫుల్గా ఆడేసుకున్నాడు. అంటే వీళ్ళతో ధ్రువ్ కలవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అయినా సరే ఎంత మంచిగా ఆడుకున్నారో పిల్లలైతే. ఇంకా మేము మా రిలేటివ్స్ వాళ్ళది బైక్ అయితే తీసుకొని ఇంకా ఈ వ్యూ అంతా చూడ్డానికి అయితే వెళ్ళాము.
భలే ఉందే.
కృష్ణ కృష్ణానది తీరానికి అయితే ఇలా వెళ్ళామన్నమాట.
ఏంటి భయం?
ఇంకా మొత్తం కూడా అదంతా చూసుకుంటూ నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళడం అంటే కష్టం, కానీ ఇలా అయితే కొద్దిగా మనకి ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు కదా. సో దగ్గరే కానీ బట్ నడవడం మరీ ఎక్కువ దూరం అనిపించింది.
బాబు ట్రైన్ ఇలాగే వెళ్తుంది. ఇదిగో ఇలాగ వెళ్తుంది ట్రైన్, అలాగ వస్తుంది ట్రైన్.
ట్రైన్కి వెళ్తుందా?
అవును.
అది ఎక్కడికి వస్తుంది?
ఇక్కడైతే ఈ షెల్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అసలు ఇలాగా పుట్లు పుట్లలాగా ఉన్నాయన్నమాట. అసలు చూసారు కదా, అక్కడ కిందంతా కనిపిస్తుంది కదా, అవన్నీ షెల్సే ఉన్నాయి. సో చూసారు కదా, అక్కడ డార్క్గా కనిపిస్తుంది అంతా షెల్సే. మేబీ వాటర్ ఫ్లో అయినప్పుడు అవన్నీ కలెక్ట్ అయిపోయి అక్కడ ఉన్నాయి కదా, పెద్ద పెద్ద శంఖాలు అవన్నీ ఉన్నాయన్నమాట. బట్ నేనేమి తీసుకురాలేదు. ఎప్పుడూ అయితే తెచ్చుకుంటాను బీచ్కి వెళ్ళినప్పుడు, బట్ ఈసారి మాత్రం తెచ్చుకోలేదు. అలా తెచ్చుకోకూడదంట, అందుకనే తేలేదు. ఇంకా మేమైతే కాసేపు అలా టైం స్పెండ్ చేసి అయితే ఇంకా రిటర్న్ అయిపోయాము. ధ్రువ అయితే ఆ రెండు బిస్కెట్ ప్యాకెట్లు అలా పట్టుకునే ఉన్నాడు. మేము నార్మల్గా బిస్కెట్స్ అవి కొనం కదా, బట్ మనం ఎవరికైనా పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు మనము అవే కొనేసిస్తాము. ఎందుకంటే పిల్లలు బిస్కెట్స్ చాక్లెట్స్ ఇస్తేనే హ్యాపీగా ఫీల్ అవుతారు కాబట్టి, పళ్ళు అవి ఇస్తే అంత హ్యాపీగా ఫీల్ అవ్వరు కదా. సో మనం కూడా అవే కొంటాము, వేరే వాళ్ళు ఇచ్చేవి కూడా అవే ఇస్తూ ఉంటారు. కానీ ఇంకా బెటర్ ఆప్షన్ పిల్లలకి ఏముంటుందో కూడా తెలియదు మరి. ఇక్కడైతే మొత్తం కూడా రామకృష్ణ మిషన్కి సంబంధించినవి చాలానే ఉన్నాయి లైన్గా. ఇంకా మేమైతే అవన్నీ చూసుకున్న తర్వాత మార్నింగ్ టెన్ ఆ టైంకి ట్రైన్ అనమాట. నైన్ థర్టీ టెన్ ఆ టైంకి రిటర్న్ ట్రైన్ ఉంది. సో ఇంకా ఆ ట్రైన్కి అయితే వెళ్ళిపోతున్నాము.
మొత్తానికైతే దర్శనం అయ్యి మంచిగా రిటర్న్ అయితే వెళ్తున్నాము. చాలా బాగా అయింది దర్శనము. ఇక్కడ ధ్రువ అయితే మంచిగా టైం స్పెండ్ చేస్తాడు. అసలు ఫోన్ కానీ ఏమి చూడడు. మేము ట్రైన్లో వెళ్ళినా ఏదైనా ట్రావెలింగ్ చేసినా బయట కూడా మెయిన్గా ఫోన్ చూసే అలవాటు లేకపోవడం వల్ల టీవీ అయితే చూస్తారు కానీ బయటకు వచ్చినప్పుడు ఫోన్ చూడ చూడడం అలవాటు లేకపోవడం వల్ల సో మంచిగా ఇలాగ పేపర్ మీద రాసుకోవడం కానీ, మేము ఎక్కువగా ట్రైన్ జర్నీ చేసినప్పుడు ఇలాగ పేపర్స్ అలానే పెన్ కూడా క్యారీ చేస్తూ ఉంటాము. సో వాటితో మంచిగా టైం స్పెండ్ చేయడానికి ఉంటుందనేసి. సో ఇదైతే మా చిన్న వ్లాగ్ అన్నమాట. హోప్ మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe to my channel.
పట్టుకొని పట్టుకో.
అమ్మో బాబోయ్. అరే నువ్వు డ్రింక్ కోసం ఎదురు చేస్తావు, చంపేస్తాను.